Hi, welcome to our channel. మరొకసారి పాకిస్తాన్ అమ్మాయి ప్రేమ కథా చిత్రం మళ్ళీ వైరల్ అవుతుంది. మనకు తెలుసు గతంలో సీమా సచిన్ లవ్ స్టోరీ ఏంటో, ఇప్పుడు జువేరియా ఖాన్ అండ్ సమీర్ ఖాన్ యొక్క ప్రేమ కథా చిత్రం ఇప్పుడు వైరల్ అవుతుంది. అసలు ఈ ప్రేమ కథా చిత్రాలు ఏంటో మనం ఒకసారి చర్చిద్దాం. మనకు తెలుసు ప్రేమకు హద్దులు ఉండవని, ప్రేమకు భాష ఉండదని, ప్రేమ గుడ్డిదని రకరకాలుగా చెప్తుంటాం. నిజంగా కూడా ప్రేమ ఎప్పుడు పుడుతుందో, ఎందుకు పుడుతుందో, ఎవరి మధ్య పుడుతుందో మనం చెప్పడం కాస్త ఈజీ కాదు. ఆ విషయం అందరికీ తెలుసు. అయితే అంతర్గత లో అంటే ఇక్కడ ఈ దేశం మధ్యలో ఉన్నటువంటి కులాల మధ్యనో ఏదో రకంగా వర్గ విభేదాలు ఉన్నప్పుడు ఆ కాస్త ప్రేమ కొంచెం ఘర్షణ దారి తీస్తుంటుంది, చర్చనీయాంశం అవుతుంది. సరే, అయితే ఈ ప్రేమ కాస్త ఖండాంతరం అయితే, అంటే ఖండాంతరం అంటే ఈ దేశ వ్యక్తి ఇంకొక దేశ వ్యక్తులతో ప్రేమలో ఉంటే అది కాస్త చర్చ పెద్దగా ఉంటుంది. అందున ఆ ప్రేమికులు రెండు శత్రు దేశాల మధ్యలో ప్రేమికులై ఉంటే అది కాస్త ఘర్షణ వస్తుంది, చర్చనీయాంశం ఉంటుంది, వివాదాలు అవుతుంటాయి. అది కాస్త ముఖ్యంగా మన దేశంలో పాకిస్తానీ అండ్ మన దేశం సంబంధించినటువంటి ప్రేమ కథలు చాలాసార్లు తెర మీదకి వస్తున్నాయి. ఇక్కడ ముఖ్యంగా ఏంటంటే గతంలో మనం చూసాం సీమ అండ్ సచిన్ ప్రేమ కథా చిత్రం. అదేంటే సీమ మనకు పాకిస్తాన్ గృహిణి, అమ్మాయి కూడా కాదు, ఇద్దరు పిల్లల తండ్రి. పబ్జి ఆడుతూ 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 సచిన్ అనే కుర్రాడితోటి ఆమె ప్రేమలో పడడం, ఆమె రకరకాలుగా వీసా లేకుండా, పర్మిషన్ లేకుండా చాలా చీకటిలో, అంటే చీకటి అంటే చీకటి అని కాదు, తెర వెనక అంతా కూడా దొంగ మార్గంలోనూ వీసాలు లేకుండా రకరకాలుగా తిరుగుకుంటూ నేపాల్ అలా తిరుగుకుంటూ ఇండియా చేరింది. ఇండియా చేరి ఆ సదరు సచిన్తో పెళ్లి చేసుకొని కాపురం చేస్తూనే ఉంది. కానీ ఈలోపు సమాచారం ఉంది పోలీసులకు, నోయిడా పోలీసులు, అంటే నోయిడాలో నివాసం ఉంటున్నారు. ఈమె వీసా లేకుండా వచ్చి ఇక్కడ ఉంటుంది, ఈమె ఎవరు, పాకిస్తానీ ఏజెంటా, పాకిస్తానీ రహస్య శత్రు ఏజెంట్లా, పాకిస్తానీ ఐఎస్ఐ ఏజెంట్లు పంపించినటువంటి ఏజెంట్ ఏమో, నిఘా చేస్తుందేమో ఇక్కడ అని అనుమానించారు. ఆమె మీద కూడా రకరకాలైనటువంటి అన్ని రకాల సంస్థలు ఆమె ఎంక్వైరీ చేసి చివరికి ఆమె ఎలాంటి సంస్థ తరపున ఆమె వచ్చినటువంటి నిఘా కానీ ఈ దేశ రహస్య కానీ చేయడానికి ఆపరేషన్లో భాగంగా వచ్చిన ఆమె కాదని మ్యాక్సిమం మన దర్యాప్తు సంస్థ తేల్చేసే. కానీ ఆమెకు ప్రేమ కథా చిత్రంగా ఆమె ప్రేమ కోసం ఆల్రెడీ గృహిణి అయినటువంటి సీమ సచిన్ని ప్రేమించి ఇక్కడ వచ్చి ఉంటుంది. వాళ్ళ మధ్య ప్రేమ తప్పించి ఆమె ఎలాంటి దేశానికి కీడు చేయడానికి వచ్చిన ఆమె కాదని మ్యాక్సిమం రూఢి చేశారు. చూశారా, ఒక దేశం అమ్మాయి ఇంకో దేశంలోకి వస్తే శత్రువులు ఏమైనా పంపించారు అనుమానంతో ఉంది అక్కడ. ఇకపోతే ఇప్పుడున్నటువంటి ఈ ప్రేమ కథా చిత్రంలో ఎవరు పాత్రధారులు ఏంటి అని ఒకసారి మనం చూద్దాం. జువేరియా ఖాన్ అండ్ సమీర్ ఖాన్ వీళ్ళు ప్రేమించుకున్నారు. వాస్తవానికి సమీర్ ఖాన్ జర్మనీలో చదువుకుంటున్నాడు. చదువుకున్న తర్వాత ఇండియాకు కరోనా సమయంలో రావాల్సిన టైంలో వచ్చారు. వచ్చినప్పుడు ఒక కన్సల్టింగ్ ద్వారా ఈ అమ్మాయిని పెళ్లి విషయంలో ఫోటో చూడడము, ఈ అమ్మాయిని నచ్చడము, జువేరియా ఖాన్ ఫోటో చూసిన వెంటనే నచ్చడం, ఆమెను పెళ్లి చేసుకోవాలనుకోవడం, ఆ విధంగా సంప్రదించడం, సంప్రదింపుల్లో ప్రేమలో పడడం, ఎప్పటికప్పుడు పెళ్లి చేసుకోవాలనుకోవడం, రకరకాల అంటే జనరల్గా ఎవరికైనా అలాంటి కారణాలు ఉంటాయి కదా, పెళ్లి ఏదో సెటిల్ అవ్వడం కానీ పలానా పని అయిపోయిన తర్వాత చేసుకోవాలని, అట్లా కొంతకాలం జాప్యమైన ఆ తర్వాత వెంటనే పెళ్లి చేసుకోవడానికి ఏర్పాట్లు చేస్తుంటే ఈ జువేరియా ఖాన్ ఇండియాకు రావడానికి, పెళ్లి నిమిత్తం ఇండియాకు రావడానికి వీసా అప్లై చేస్తే వీసా రిజెక్ట్ అవుతూ వస్తుంది దౌత్య సిబ్బందుల ద్వారా. మనకు తెలుసు పాకిస్తాన్ నుంచి ఇక్కడికి రావడం అంటే కొంచెం వీసా కఠినతరంగా ఉంటుంది. మన దేశం నుంచి పాకిస్తాన్కి వెళ్ళడం కూడా కఠినతరంగా ఉంటుంది. వీళ్ళు ప్రేమ వివాహం కోసం పెళ్ళి అడిగి అప్లై చేసుకున్నా కూడా భారత సంస్థ నిఘా సంస్థలంతా కూడా ఏదో విధంగా ఉందా లేదా నిఘా చేయడము, సర్వే చేయడము, రకరకాల దర్యాప్తు తర్వాతనే వీసా మంజూరు అవుతుంది. చాలా కఠినతరంగా ఉంటుంది. అలాంటి సమయంలో ఈ జువేరియా ఖాన్ అండ్ సమీర్ ఖాన్ ఎడతెరిపి లేకుండా ప్రయత్నం చేయడం, వీళ్ళు నిజంగా ప్రేమ కోసం ప్రేమలో ఉన్నారు, వీళ్ళ పెళ్ళికి వీసా ఇవ్వాల్సిన పరిస్థితులు అవసరాన్ని వాళ్ళు చెప్పుకోవడం, దాని ద్వారా భారత సంస్థ ఎంబసీ సంస్థ జువేరియా ఖాన్కు 45 రోజుల వీసా మంజూరు చేయడం జరిగింది. ఆమె బహుశా వీళ్ళ పెళ్లి రేపు కలకత్తాలో వచ్చే నెల జరిగే అవకాశాలు ఉన్నాయి. అయినా కూడా ఆమె పెళ్లి అనంతరం ఇక్కడే ఉండటానికి వీసా ఎక్స్టెన్షన్ కోరుకోవడానికి ప్రయత్నం చేస్తున్నట్టు తెలుస్తుంది. ఎటకెలకు ఏదైతేనేమి జువేరియా ఖాన్ అండ్ సమీర్ ఖాన్లు ఒకటి కాబోతున్నారు. ప్రేమ పేరు మీద వీరి దేశాల మధ్యటువంటి ఇద్దరు వ్యక్తులు ప్రేమలో ఉన్నారు. ఇక్కడ ఇద్దరు ఒకే మతస్థులు కావడంతో పెద్ద వివాదాస్పద ఏం కావట్లేదు. అదే భిన్న మతస్థులు అయి ఉంటే కొంచెం ఈ దేశంలో మనకు తెలిసి ఈ సమకాల పరిస్థితులు ఎలా ఉంటున్నాయో కొంచెం అదొక వివాదం అయ్యేదో లేదా ఘర్షణ జరిగేది. కానీ ఇద్దరు ఒకే మతస్థులు కావడంతో అలాంటి రచ్చ కూడా ఏం జరగలేదు. మొత్తం మీద జువేరియా ఖాన్ అండ్ సమీర్ ఖాన్ల వివాహం వచ్చే నెల జరుగుతుంది. మరి వేచి చూద్దాం, భారత ప్రభుత్వ ఎంబసీ ఈమె వీసాని ఎక్స్టెండ్ చేస్తుందా లేదా వీళ్ళకు మళ్ళీ వెంటనే తిరిగి పాకిస్తాన్ పంపిస్తుందా లేదా ఇద్దరు కలిసి జర్మనీకి వెళ్ళి సెటిల్ అవుతారా అనేది మనం వేచి చూద్దాం.